హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ ఈ వీడియోలో మీతో ఓ మంచి టాపిక్ పంచుకుందామని వచ్చాను. అంటే ఈ టాపిక్ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్పేందుకు నేను ప్రయత్నిస్తాను. ఏంటంటే కంపారిజన్, that means ఒకరితో మరొకరు పోల్చుకోవడం కరెక్టేనా కాదా? ఫస్ట్ మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇక్కడ కంపేర్ చేసుకుంటూ చాలామంది లైఫ్ని అలానే ఉంచుతున్నారు, అంటే ముందుకు తీసుకు వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే చెప్తాను. ఫస్ట్ కంపేర్ చేయడం కరెక్టేనా? అంటే నీవు చేసే పనిని మరొకరి పనితో కంపేర్ చేయడం కరెక్టేనా? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు నువ్వు వాకింగ్ చేస్తున్నావు లేదా రన్నింగ్ చేస్తున్నావు, నీ స్టామినా వేరు, అలాగే నా స్టామినా వేరు. అంటే నువ్వు 10 కిలోమీటర్స్ ఒకే టైంలో రన్ చేయగలుగుతున్నావు, బట్ నేను 7 కిలోమీటర్స్ మాత్రమే చేస్తున్నాను. అంటే నీవు గొప్పోడివి, నేను కాదు, అంటే నేను చేయలేకపోతున్నానంటే నాకు ఇది సెట్ కాదు, నేను దాన్ని వదిలేసి రాకూడదు. తప్పు, పక్కా తప్పు. ఇక్కడ ఏంటంటే నీవు హార్డ్ వర్క్ ఎక్కువ చేసావు, అండ్ then నీవు చేసిన ఆ ప్రాక్టీస్ వలన నీకు ఆ పర్ఫెక్షన్ అనేది వచ్చింది. అది నేను ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. నీతో పోల్చుకోవాలి, కానీ ఏ విధంగా అంటే ఆల్రెడీ ఆ పర్సన్ చేశాడు అంటే ఇది సాధ్యం, ఇదేం అసాధ్యమేం కాదు. ఇలాగ చాలామంది ఈ యొక్క స్పెసిఫిక్ టాస్క్ని చేస్తున్నారు అంటే మనం ఎందుకు చేయలేము, మనం కూడా చేస్తాం. అంటే ఈ కంపారిజన్ అనేది ఈ విధంగా ఉండాలి. అలా కాకుండా అరే అతను చేస్తున్నాడు రా, మనం చేయలేకపోతున్నాం అంటే మనం వేస్ట్ కాలం, అంటే మనకి ఇది సెట్ కాదు, మనం దీన్ని విడిచిపెట్టేద్దాం అని అక్కడే కూర్చుంటే మాత్రం మీరు లైఫ్లో ఏ విధంగా ఎక్కడ ముందుకు వెళ్ళలేరు ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఒక్కసారి ఆలోచించండి. మీరు ప్రాక్టీస్ చేయాలి. ఎలా అంటే డైలీ, అంటే మీరు 7 కిలోమీటర్స్ చేస్తున్నారు కదా, 7.5 ట్రై చేయండి. అండ్ then 7.5 achieve అయ్యాక 8 ట్రై చేయండి, and then 9, and then 10. అంటే మీరు కూడా వాళ్ళలాగే సక్సెస్ అవుతారు. ఇక్కడ కాంపిటీషన్ లేదా కంపారిజన్ అనేది మీతో మీరు చేసుకోండి. అంటే వేరొకరిని ఆదర్శంగా తీసుకోవాలి, కాకపోతే వాళ్ళని చూసి ఈర్ష్యపడి మీ యొక్క ఈ ప్రవర్తనని మార్చుకోకూడదు. ఇక్కడ కంపారిజన్ అనేది మీతో మీరు చేసుకోండి. నేను ఎందుకు చేయలేకపోతున్నాను అని క్వశ్చన్ వేసుకొని మీతో మీరు కంపేర్ చేసుకుంటూ డైలీ ప్రోగ్రెస్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మిమ్మల్ని ఆపేవాడు మరొక్కడు ఉండడు. ఎందుకంటే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇవాళ స్టూడెంట్స్ చాలామంది ర్యాంకర్స్ని చూసి అరే చదివితే అలా చదవాలరా, మనం చేయలేకపోతున్నాం అంటే ఇది మనకి సరైన ఫీల్డ్ కాదు, లేదా అంటే మనకి ఆ శక్తి లేదు, వాళ్ళు స్పెషల్ అని చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి ఉండేది 24 అవర్సే. కానీ వాళ్ళు సక్సెస్ అవుతున్నారంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నారు అండ్ then వాళ్ళు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక టెస్ట్ పెట్టినప్పుడు నీకు 60 మార్క్సే వచ్చాయి, కానీ అక్కడ 100 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు, 90 వచ్చిన వాళ్ళు ఉంటారు. నీవు ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలంటే 100 మార్క్స్ తెచ్చుకోవడం పెద్ద విషయం ఏమీ కాదు. ఎందుకంటే అక్కడ మనకు లైవ్ ఎగ్జాంపుల్ ఉన్నారు, అంటే అది సాధ్యమే. కానీ నువ్వు ఎందుకు తెచ్చుకోలేకపోతున్నావు అంటే నువ్వు ప్రాక్టీస్ తక్కువ చేస్తున్నావు, అంటే సంథింగ్ ఏదో నీకు తక్కువ అవుతుంది. నీకు వచ్చింది 60 మార్క్స్ అంటే నువ్వు ఆ యొక్క స్పెసిఫిక్ ఏరియాలో ఎక్కడైతే వెనకపడుతున్నావో దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. 60ని ఎట్ ఏ టైం 100 చేసుకోని అవసరం లేదు. అంటే వాళ్ళకి ఆ టాలెంట్ ఉండొచ్చేమో కానీ నీ పరంగా నీవు ఆలోచించు. 60 వచ్చాయి అంటే నీతో నువ్వు కంపీట్ చేయి, 65 తెచ్చుకునేదానికి ట్రై చేయి, తర్వాత 70, తర్వాత 90, తర్వాత 100. అంటే నీతో నువ్వు ఇంప్రూవ్ చేసుకుంటూ నీతో నువ్వు సెల్ఫ్ మోటివేట్ అవుతూ ముందుకు వెళ్ళిపో. అంతేగాని వేరొకరిని చూసి నిన్ను నువ్వు డిమోటివేట్ చేసుకోకు. నేను చెప్పేది అదే. నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే నీతో నువ్వు పోటీ పడు, నీతో నువ్వు కంపేర్ చేసుకో, వేరొకరి సంగతి నీకు, వేరొకరితో నీకు ఆలోచన వద్దు. ఎప్పుడూ నెగిటివ్గా ఫీల్ అవ్వద్దు. ఒక పనిలో నువ్వు ఓడిపోయావంటే అరే పర్వాలేదురా, మనం ఏదో తప్పు చేసాం అని ఫైండ్ అవుట్ చేయి. ఆ ఒక్క ఫెయిల్యూర్ని ఒక సక్సెస్ఫుల్ వేలో నువ్వు దాన్ని అనలైజ్ చేయి. అంటే మనం ఎక్కడ తప్పు చేసాం. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళావు, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ చెప్పావు, కాకపోయినా నీకు జాబ్ రాలేదు. ఎందుకు రాలేదు అంటే నువ్వు చెప్పిన ఆన్సర్స్ కరెక్ట్ కాకపోయి ఉండొచ్చు, లేదా వాళ్ళు అడిగిన దానికి రిలేటెడ్ కాకపోయి ఉండొచ్చు. నువ్వు చెప్పింది కరెక్టే అయి ఉండొచ్చు, కాకపోతే నీ కమ్యూనికేషన్ వాళ్ళకి అర్థం కాకపోయి ఉండొచ్చు. ఓకేనా? ఈ విధంగా అనాలసిస్ చేయి. నెక్స్ట్ టైం ఇంటర్వ్యూ వెళ్ళేటప్పుడు బాగా గట్టిగా ప్రయత్నం చేయి. కొట్టకపోవచ్చు, మరీ ఇంకొక ఇంటర్వ్యూ వస్తుంది. అంటే ఈ యొక్క రెండు ఎక్స్పీరియన్స్ని తీసుకొని నెక్స్ట్ టైం పక్కా నువ్వు జాబ్ కొడతావు. అంతేగాని అరే మనకి జాబ్ రాదురా అంటే వాళ్ళు అడిగే వాటికి మనం చెప్పలేకపోతున్నాం రా, ఇది కరెక్ట్ కాదురా అని వదిలిపెట్టేస్తే మాత్రం బ్రో నిన్ను మార్చేవాడు ఈ ప్రపంచంలో ఎవడూ లేడు బ్రో. ఒకటి మాత్రం మైండ్లో ఎప్పటికీ ఉండాలి, ఒకరిని చూసి జెలస్ ఫీల్ అవ్వకూడదు, ఒకరిని చూసి మనం కంపేర్ అవ్వకూడదు. ఏంటంటే నీ వాల్యూ నీది, ఓకేనా? ఇప్పుడు బంగారం విలువ బంగారానిది, ప్లాటినం విలువ ప్లాటినంది. అంటే ఇక్కడ పోలిక ఎలా ఉంటుంది? ప్లాటినం చూడడానికి కాస్త లైట్ షేడ్లో ఉంటుంది, చూసేదానికి అంత అట్రాక్టివ్గా ఉండదు. కానీ గోల్డ్ అనేది మెరుస్తూ ఉంటుంది, గోల్డెన్ కలర్లో ఉంటుంది, అంటే చూసేదానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇక్కడ ప్లాటినం గోల్డ్ని చూసి అబ్బా మనం ఎందుకబ్బా ఉపయోగమే లేదు, గోల్డ్ చూడు ఎంత బాగుంది, ఇది నిజంగా నాకంటే గొప్పది అని ఇది ఫీల్ అయ్యి తనను తాను లో చేసుకుంటే కరెక్టేనా? ఇక్కడ వాల్యూ పరంగా వస్తే ప్లాటినం వాల్యూ చాలా, అదే దాని యొక్క ప్రైస్. సేమ్ ఇలానే ఒకరు కొన్ని థింగ్స్ చేయడంలో స్పీడ్గా ఉండొచ్చు, మనం లేకపోవచ్చు. అలా అని మనం చేయలేకపోతున్నాం, మనం తక్కువ అని మారు ఎప్పుడు అనుకోకండి. ఏంటంటే ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ ఎవ్వరికి బై బర్త్ న్యాచురల్గా అన్నీ వచ్చి పడిపోవు, ప్రాక్టీస్ చేసి సాధించాలి.
అండ్ then ఏంట్రా అంటే చాలాసార్లు చాలా మాటలు వింటూనే ఉన్నాం. ఎక్స్క్యూజెస్ని పట్టుకోకండి. ఏం చేయలేకపోయారు, ఎందుకు చేయలేకపోయారు అని సొల్యూషన్ మీద ఫైండ్ అవుట్ చేయండి. ఎక్స్క్యూజెస్ వద్దు. ఇంకొకటి, ఒక మనిషికి అన్ని రకాలుగా మనం ఏదైతే సక్సెస్ అనుకుంటామో అది ఎప్పటికీ ఉండదు. ప్రతి సిచ్యువేషన్లో, ప్రతి స్టేజ్లో ప్రాబ్లమ్స్ అనేవి కామన్గా ఉంటాయి. ఎవ్వడు ఏమీ లేకుండా ప్రశాంతంగా బతికేవాడు ఈ ప్రపంచంలోనే లేడు. ప్రాబ్లమ్స్ అనేవి పక్కా ఉంటాయి. వాటికి సొల్యూషన్స్ ఫైండ్ అవుట్ చేయడంలోనే అసలు టెస్ట్ అనేది మనకు ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ, వీలైతే మీ యొక్క అభిప్రాయాన్ని మరొకరితో పంచుకుంటూ ముందుకెళ్ళిపోండి. అంటే మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అరే తమ్ముడు పలానా టైంలో నేను అలా చేశా, నువ్వు చేయకు, నీ జాగ్రత్త పడు, నువ్వు జాగ్రత్తగా చేసుకో అని చెప్పండి. అంతేగాని వాళ్ళకి అరే ఇది వద్దురా, ఇది తీసుకోకు, అసలు ఇది కరెక్ట్ కాదు, ఇందులోకి రాకు అని చెప్పకండి. ఎవరి ఇంట్రెస్ట్ వాడి ఎంకరేజ్ చేసేందుకు ట్రై చేయండి, అంతే. చూద్దాం మరి ఈ వీడియో చూసి ఎంతమంది మారుతారో, ఎంతమంది మీ యొక్క ఆలోచనలని కామెంట్ చేస్తారో చూద్దాం. జాగ్రత్తగా వినండి. లైఫ్ అనేది ప్రతి ఒక్కడికి ఒక్కసారే వస్తుంది. దాన్ని స్వేచ్ఛగా ఆనందంగా జీవించేందుకు ట్రై చేయండి. వేరొకరిని మీ యొక్క లైఫ్కి డ్రైవర్ని చేయకండి. మీ లైఫ్కి మీరే డ్రైవర్. మీకు నచ్చినట్లుగా తోలుకుంటూ పోండి, మీకు నచ్చిన దారిలో వెళ్ళిపోండి, ఓకేనా? వేరొకరు ఇచ్చిన ఒపీనియన్స్ని మీ మీద రుద్దుకొని వాటి మీద మీరు సాటిస్ఫాక్షన్ లేక ముందుకు వెళ్ళకండి. Just think yourself, do yourself and enjoy yourself. Thank you, thank you for watching this video. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.